హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
నవగ్రహ ప్రదక్షిణలు ఎలా చేయాలి? నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా నియమాలు పాటించాలి. నవగ్రహ ప్రదక్షిణలు కూడా ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారమే ప్రదక్షిణలు చేస్తే మంచిది, ఫలితాలు ఉంటాయి. మనిషి మనుగడ, వారి జీవన విధాన, మానసిక స్థితిగతులు అన్ని నవగ్రహాల మీదనే ఆధారపడి ఉంటాయి. జీవితంలో అనేక సమస్యలకు ఈ నవగ్రహాలే కారణమని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. నవగ్రహ ప్రదక్షిణ అనేది మనిషి కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. ఈ ప్రదక్షిణలు చేయడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహ ప్రదక్షిణ చేయటానికి మండపంలోకి వెళ్తాం కదా. లోపలికి వెళ్ళాక ఎడమ వైపు నుంచి అంటే క్లాక్ వైజ్ కుడివైపునకు 9 ప్రదక్షిణాలు చెయ్యాలి. కుడి భాగం సూర్యుడికి, ఎడమ భాగం చంద్రుడికి సంబంధించినవి భావించాలి. అలాగే ప్రదక్షిణ చేసేటప్పుడు కొంతమంది నవగ్రహ ప్రతిమలను తాకుతూ ఉంటారు. అలా తాకకూడదు. తాకకుండానే ప్రదక్షిణలు పూర్తి చెయ్యాలి. 9 ప్రదక్షిణాలు పూర్తి చేయాక కుడివైపు నుంచి ఎడమవైపు అంటే బుధుడు వైపు నుంచి రాహుకేతువులను ధ్యానిస్తూ 2 ప్రదక్షిణాలు చేయవచ్చు. మీరు చేసే 9 ప్రదక్షిణాలలో ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క గ్రహాన్ని స్మరించుకోండి. ప్రదక్షిణలన్నింటి పూర్తయ్యాక నవగ్రహాలకు మీ వీపును చూపించకుండా మీరు వెనక్కి రావాల్సి ఉంటుంది. చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇక చాలామంది వేళ పాలా లేకుండా ప్రదక్షిణాలు వెళుతుంటారు. మీరు శుభ్రంగా స్నానం చేసి ఉతికిన దుస్తులు ధరించి మాత్రమే ప్రదక్షిణాలకు వెళ్ళాలి. శివాలయాల్లో నవగ్రహాలకు ప్రత్యేకమైన మండపం ఉంటుంది. మన గుడిలోకి వెళ్ళాక ముందు మూల విరాట్లను దర్శించుకొని ఆ తరువాత మాత్రమే నవగ్రహ దర్శనానికి వెళ్ళాలి. నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. మీకు ఒక్కో శ్లోకం చెబుతాను, దాన్ని చదువుతూ ప్రదక్షిణలు చేయాలి. అదేంటంటే, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చదువుకుంటూ 9 ప్రదక్షిణాలు పూర్తి చేయాలి. 9 ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహుకేతువులకు మరో 2 ప్రదక్షిణలు అంటే మొత్తం 11 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. రాహుకేతువులకు ప్రత్యేకంగా ఎందుకంటే అవి ఛాయాగ్రహాలు. జ్యోతిష్య శాస్త్రం అత్యంత కీలకమైన గ్రహాలు. రాహుకేతువులను సంతృప్తిపరచడం వల్ల మన జీవితంలో ఒక ఒడిదుడుకులు ఉండవు. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆయా రాశాధిపతులైన నవగ్రహాలను స్మరించుకుంటే మంచిది. 9వ ప్రదక్షిణ పూర్తి చేశాక ప్రత్యేకంగా రాహుకేతువులకు మరో 2 ప్రదక్షిణలు అవశ్యంగా, అంటే ఇంతకుముందు మీరు తిరిగిన ధ్యానానికి వ్యతిరేక దిశలో ప్రదక్షిణ చెయ్యాలి. విన్నారు కదా నవగ్రహాలకు ఎలా ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వల్ల సమస్త గ్రహాల దోషాలు తొలగిపోతాయి.